ఇప్పుడే అందిన వార్త, తెలుగు రాష్ట్రాల్లో నియోజకవర్గాల పెంపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి కేంద్రం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇలా ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే తెలిపోదాం. ఇంక్రీజ్ the constituency అనగా తెలుగు రాష్ట్రాల్లో తెలుగు స్టేట్స్ నియోజకవర్గాల సంఖ్య పెరగనుందా? పునర్విభజన ఖచ్చితంగా చేపడతారా? కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉందా? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తుంది. నియోజకవర్గాల పెంపునకు సంబంధించి కదలిక వచ్చింది. కేంద్ర ప్రభుత్వం జనగణనకు సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడంతో తప్పనిసరిగా నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందని ప్రచారం సాగుతుంది. జనగణనతో పాటు కులగణన కూడా చేపడుతున్నారు. తద్వారా నియోజకవర్గాల పెంపు, రిజర్వేషన్ల కేటాయింపుకు ఈ రెండు అంశాలు దోహదపడతాయని చెప్పేసి భావిస్తున్నారు. కులగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో తర్వాత పునర్విభజన ప్రక్రియ చేపట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వెళ్తారని ప్రచారం జరుగుతుంది. దీంతో ఆశావాల్లో ఒక రకమైన ఆందోళన కనిపిస్తుంది. విభజన హామీలు ప్రధానంగా రాష్ట్ర విభజన జరిగి పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికే రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు ఎన్నికలు పూర్తయ్యాయి. అయితే రాష్ట్ర విభజన జరిగిన సమయంలో నియోజకవర్గాల పెంపు ఉంటుందని అంతా భావించారు. కానీ విభజన హామీలో సైతం నియోజకవర్గాల పెంపు విషయాన్ని ప్రస్తావించారు. అయితే ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలి. పునర్విభజన చట్టాన్ని బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది. కానీ జనగణన, కులగణన జరగకపోవడంతో దానిపైన ముందడుగు అయితే వేయలేకపోయింది కేంద్రం. వాస్తవానికి రెండు వేల పదకొండు చివరిసారిగా జనగణన జరిగింది. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనగణన చేపట్టాల్సి అయితే ఉందన్నమాట. లెక్కన రెండు వేల ఇరవై ఒకటిలో చేపట్టాల్సిన జనగణన కరోనా వైరస్ కారణంగా చేపట్టకపోయారు. దేశంలో వచ్చే ఏడాది రెండు విడతల్లో జనగణన చేపట్టేందుకు కేంద్ర నిర్ణయం తీసుకుందనమాట. దీంతో తప్పనిసరిగా నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందని అంచనా వెలువడుతుందన్నమాట. ఏపీలో పెరిగిన యాభై సీట్లు పునర్విభజన భాగంగా ఏపీలో వచ్చే సీట్లు యాభై వరకు పెరిగే అవకాశం ఉందన్నట్లు. ప్రస్తుతం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు కొనసాగుతున్నాయి అనమాట. ప్రతి పార్లమెంటు స్థానంలో రెండు నియోజకవర్గాల చొప్పున పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ పునర్విభజన పైన చాలామంది నేతలు ఆశలు పెట్టుకున్నారు. సాధారణంగా అధికార పార్టీ పునర్విభజన అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. తమకు అనుకూలంగా పునర్విభజన చేపట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఏపీలో కూటమి పార్టీ నేతలు ఎక్కువగా పునర్విభజనపై ఆశలు పెట్టుకున్నారు. యాభై అసెంబ్లీ సీట్లు పెరిగితే ఆశావాలు సైతం చాలా సులువుగా సీట్లు కేటాయించుకోవచ్చని పార్టీ అయితే భావిస్తుంది. చివరిగా రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజన జరిగింది. అప్పట్లో కేంద్రంలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ఉండేది. రాష్ట్రంలో సైతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో చేపట్టింది. ఆ సమయంలో అధికార పార్టీకి అనుకూలంగా పునర్విభజన జరిగిందని కామెంట్స్ అయితే వినిపించాయి. రెండు వేల తొమ్మిది ఏపీలో కాంగ్రెస్ పార్టీ రెండోసారి విజయం సాధించడం వెనుక పునర్విభజన ప్రక్రియ దోహదం పడిందని విశ్లేషకులు అయితే అన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉండడం, కేంద్రంలో టీడీపీ కీలక భాగస్వామి కావడం వల్ల ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా అసెంబ్లీ సీట్లు అనేది భారీగా అయితే పెరుగుతుందని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే అందుతాయి.